మత్తయి సువార్త 9:36 వచనంలో ఒక జనాంగమును చూసి దేవుడు వారిని చూసి కనికరపడ్డాడు. వారిని గురించి దేవుడు ఏమన్నాడు తెలుసా? కాపరు లేని గొర్రెల వలె వారు ఉన్నారు. చదవండి ఒకసారి ఆ మాట. ఆయన సమూహాలను చూచి కాపర్లు లేని గొర్రెల వలె ఆ చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడి.
వారు కాపరులేని గొర్రెల వలె చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడి కోత విస్తారమైనదని.
అది హల్లెలూయా. చాలండి. మన మీద ఎవరు కనికరపడతారు? చెదిరిపోయిన మన బ్రతుకులు ఎవరు కడతారు? పాడైపోతున్న మన జీవితాలు ఎవరు కడతారు? విచ్ఛిన్నమైపోతున్న మన స్థితిగతులు ఎవరు కడతారు? ఆర్థికంగా అణగారిపోయి అనారోగ్యంతో మూలుగుతున్న మన స్థితిలోనికి ఎవరు రాగలుగుతారు చెప్పండి? హల్లెలూయా. చేలు తల్లి చెప్పండి. ఇవాళ ఎవరి ముఖమన్నా ఒక ముఖం ఎదుటిగా దగ్గిన తుమ్మిన వాళ్ళ ముఖం ముడుచుకుని పక్కకి వెళ్ళిపోయే లోకం ఇది. నిన్ను ఎవరండి ప్రేమించేది? నేను ఎవరు అర్థం చేసుకునేది చెప్పండి? నీ కుటుంబ స్థితిని చూసి ఎవరు నీ మీద జాలి పడరు. నా బంధువులు జాలి పడతారు అనుకుంటున్నావేమో, నా బిడ్డలు జాలి పడుతున్నారేమో అనుకుంటావేమో. ఈ లోకంలో పరిస్థితి నేను బాగున్నాను, నా ఇల్లు బాగుంది, ఎవరు ఎట్లా పోతే ఏంటి అనే పరిస్థితి. అంత్య దినాల్లో, ఆఖరి దినాల్లో ప్రేమలు చల్లారిపోయిన దినాలు ఇవి, అక్రమం విస్తరించిన దినాలు. ఎవరు కుటుంబాన్ని ఎవరు బాగున్న వాళ్ళు చూసుకునే పరిస్థితిలో ఉన్నారు. ఈ రోజున సంగమా, నువ్వు మనుషులను ఆధారం చేసుకుంటే సిగ్గుపడతావు, నీ ధనాన్ని నీ బలాన్ని ఆధారం చేసుకుంటే సిగ్గుపడతావు. ఎందుకంటే ఏదో ఒక దినాన నీ బలము నీ ధనం కరగక తప్పదు, నీ ఆయువు తగ్గక తప్పదు, ఏదో ఒక దినాన నువ్వు మరణించక తప్పదు, ఈ లోకయాత్రను ముగించక తప్పదు. పోనీ నువ్వు ఆధారం చేసుకున్న మనుషులు శాశ్వతల, వాళ్ళు ఏదైనా చేయగలిగిన వారా, వారు ఎల్లకాలం బ్రతికేవారా, ఎల్లకాలం ఉండేవారంటే వారి దీపం ఎప్పుడు ఆరిపోద్దో తెలియదు. వారు ఈ లోకంలో వారి యాత్ర ఎప్పుడు ముగిస్తారో తెలియదు. హల్లెలూయా. కాబట్టి నీ మీద జాలిపడే దేవుడు, కనికరపడే దేవుడు యేసయ్య. సిలువలో ఆయన రెండు చేతులు వాల్చి నిన్ను పిలుస్తున్నాడు. ఇదిగో నేను నీ కోసం మరణించాను, నేను సిలువలో మరణించింది నీ కోసం, నేను బ్రతికింపు చేయడానికి. సిలువలో మరణించి సమాధి చేయబడిన దేవుడు మరణంతో ఆగిపోలేదు, ఆయన పునరుత్థాన శక్తితో తిరిగి లేచాడు. ఎందుకు లేచాడు అంటే నీకోసమే లేచాడు, నా కోసమే లేచాడు. నీ కోసము నా కోసం ఈ లోకానికి వచ్చాడు, నీ కోసము నా కోసము మరణించాడు, నీ కోసం నా కోసం సజీవుడుగా లేచాడు. ఆయన బ్రతికిన దేవుడైన సజీవుడైన దేవుడు, సదాకాలం నేను మీతో ఉన్నాను అని అపోస్తలులకు వాగ్దానం చేసిన దేవుడు ఆయన.
ఆ సమూహాన్ని చూచి జాలిపడ్డాడు. అరే కాపరు లేని గొర్రెల వలె వీరు చెదిరి ఉన్నారే అని చెప్పి వారిని చూసి కనికరపడ్డాడండి. ఈరోజు నీ ఇంటిని, నీ స్థితిని, నీ ఆరోగ్యాన్ని, నీ ఆర్థిక వ్యవస్థను చూచి కనికర పడేవాడు, అయ్యో నేను వారికి సహాయం చెయ్యాలని నీ చెంతకు చేరేవారు ఈ లోకంలో నీవు నమ్ముకున్న దేవుడు తప్ప మరొకరు లేరు. ఇది గుర్తుపెట్టుకో ఎప్పుడు. అయ్యో పాపం అనేవారు, బ్రదర్ బాగున్నావా, సిస్టర్ బాగున్నావా అని నోటితో మాట్లాడేవారు లోపట ఇంకొక ఆలోచన ఉంటది, వీడి తెక్క కుదిరిందిరా అని అంటూనే పైకి మాత్రమే సానుభూతి, శుభవచనాలు, మంచి వచనాలు పలుకుతారు. కానీ లోపట విషం ఉంటది. పాముకి కోరల్లో విషం ఉంటే నరునికి అణువణువు విషం ఉంది. ఆ విషమును విరచడానికి ప్రేమ కలిగిన దేవుడి లోకానికి రావాల్సి వచ్చింది. కాబట్టి మనుషుల్ని ఆధారం చేసుకోవద్దు, దేవుణ్ణి ఆధారం చేసుకోండి. దేవుని వాక్యాన్ని నమ్ముకోండి. ఆయన వాక్యం మనల్ని బ్రతికించగలిగింది, ఆయన వాక్యం ఆదరించగలిగింది. అదిగో వారు పడి ఉన్న గుంటలో నుండి నా వాక్కును పంపి నేను వారిని బాగు చేసేదను, వారు పడిన గుంటలో నుండి నేను లేవనెత్తెదను అని అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. దావీదు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. హల్లెలూయా. అదే దావీదు అంటాడు, నీ వాక్యము నన్ను బ్రతికించింది అంటాడు. హల్లెలూయా. దేవుని మాట, దేవుని వాక్యము, దేవుని సన్నిధి, దేవుని సావాసము, దేవుని ఆదరణ ప్రతి సందర్భంలో మనతో ఉంటది. ఆయన మనల్ని విడిచిపోయే దేవుడు కాదు, దాటిపోయే దేవుడు కాదు. ఎలా బ్రదర్ మీరు ఎలా చెప్పగలరంటే ఒకే ఒక్క మాట చెప్పగలరు, చాలా సింపుల్ గా. మనం బ్రతికున్నామంటే ఇంక దేవుడు మనల్ని విడిచిపెట్టలేదని అర్థం. కాపరులేని గొర్రెలని వారి మీద జాలి పడ్డాడు. ఈ రోజున దేవుడు మన కుటుంబాన్ని చూసి జాలి పడుతున్నాడు. ఎవరూ సహాయం చేయట్లేదు వీరికి, వీరిని ఆదరించడానికి ఎవరూ లేరే. పేరు చెప్పుకోవడానికి రక్త బంధువులు ఎంతో మంది ఉన్నారు, కానీ వారిలో ఏ ఒక్కరు వారి దగ్గరికి రావటం లేదే. వారి కన్నీరు కారుస్తున్నారే, వాళ్ళు నాకు మొర్రపెడుతున్నారే, నా సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారే, నా సన్నిధిలో చేతులు ఎత్తారే, దేవా దేవా అని నా ముందు నా సన్నిధిలో అర్థిస్తున్నారే, వారి ఆర్తనాదాలు నాకు వినపడుతున్నాయి. నేను వారిని ఆదరించాలని దేవుడు నీ గదులకు వచ్చినప్పుడు, నీ జీవితాలకు వచ్చినప్పుడు నువ్వు దేవునికి చోటు ఇవ్వాలి. హల్లెలూయా. యాయీరు చోటిచ్చినట్లుగా, యాయీరు తన ఇంటిలోని తీసుకెళ్ళినట్లుగా, యాయీరు తన బిడ్డ మీద, యాయీరు మీద, తన ఇంటి మీద యేసయ్య జాలిపడి కనికరపడి ఉన్న పలంగా లేచి యాయీరు ఇంటిలోనికి వెళ్ళాడు. అలాగే మన ఎడల కూడా దేవుడు జాలిపడి కనికరము చూపినప్పుడు వారి అక్కరని ఎరిగాడు దేవుడు. దేవుడు ఎందుకు ఆదరించడు, ఎందుకు సహాయించాడు? నిన్ను ఎరిగిన దేవుడైనా, నీకు సహాయం చేసే దేవుడైనా. హల్లెలూయా. ఎరిగిన దేవుడైనా, నీ స్థితి ఎరిగిన దేవుడైనా, నీ ఇంట్లో ఏముందో ఆయన ఎరిగాడు, నీ జీవితంలో ఏదుందో ఆయన ఎరిగాడు, నీ హృదయంలో ఉన్న గాయాలు ఆయన ఎరిగాడు, నీ కన్నీటికి యొక్క బాధ ఏంటో ఆయన ఎరిగి ఉన్నాడు. నీ గాయాలన్నిటినీ, నీ హృదయం అంతటిని, నీ జీవితం అంతటిని ఆయన ఎరిగిన దేవుడు ఆయన.
ఆయనే నిన్ను ఆదరించే దేవుడు. ఆయనే నీకు సహాయం చేసే దేవుడు ఆయన. హల్లెలూయా. ఆయన ఆదరిస్తాడండి. ఆయన ఎందుకు ఆదరించాడు దేవుడు? శిలువలో ప్రాణం పెట్టిన దేవుడు ఎందుకు ఆదరించాడు? అరచేతిలో రూపాన్ని చెక్కిన దేవుడు ఎందుకు ఆదరించడు? యెషయా గ్రంథం 66వ అధ్యాయంలో, ఇదిగో ఒక తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను, యెరూషలేములోనే మీరు ఆదరించబడుదురు. యెరూషలేం అంటే అర్థం ఏంటి? యెరూషలేం అంటే జెరూషలేం అదనుకున్నారా? హల్లెలూయా. యెరూషలేం అంటే ఏంటి చెప్పండి? యెరూషలేం అంటే ఏంటి? ఇశ్రాయేలీలు అంటే ఎవరు? ఇశ్రాయేలీలు అంటే ఎవరు? యెరూషలేం అంటే అది పాత నిబంధనలో ప్రజలను యెరూషలేం ప్రజలు లేదా ఇశ్రాయేలు ప్రజలు అని పిలుస్తాం. హల్లెలూయా. కొత్త నిబంధనలో ఇశ్రాయేలు ఎవరు? యెరూషలేం ఎవరు? యెరూషలేము దేవుని సన్నిధి, దేవుని ఆరాధన స్థలం, ప్రార్థన స్థలం, బలిపీఠం యెరూషలేము. హల్లెలూయా. ఇశ్రాయేలీలు ఎవరో నూతన నిబంధనలో యేసు రక్తంతో కడగబడిన వారందరూ దేవుని ఇశ్రాయేలీలు. హల్లెలూయా. పాత నిబంధనలో 12 గోత్రాలు, పురుగు వంటి యాకోబును, స్వల్ప జనమగిన యాకోబును దేవుడు ఇశ్రాయేలుగా మార్చి యాకోబు వంశాన్ని, యాకోబు పిల్లలను 12 మందిని కూడా దేవుడు ఇశ్రాయేలుగా మార్చాడు, 12 గోత్రాలుగా. ఇశ్రాయేలీలు అంటే యాకోబు సంతానం ఇశ్రాయేలీలు, వారే యూదులు, వారే దేవుని కోసం జీవించిన వారాలు. హల్లెలూయా. ఆ ఇశ్రాయేలీలు నూతన నిబంధనలో ఎవరితో పోల్చబడ్డారంటే యేసుక్రీస్తు రక్తంతో కడగబడిన ప్రతి అన్యజనులు కూడా ఇశ్రాయేలీలే. యెరూషలేము అంటే నీవు నిలుచున్న స్థలం, నీ ప్రార్థన స్థలం, ఆరాధన స్థలం యెరూషలేముతో పోల్చబడింది. యెరూషలేము అనగా దేవుడు చేత ప్రేమించబడిన స్థలం అది, పట్టణం అది. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించినట్లుగా యోహాను సువార్తలో రాయబడింది. ఇదిగో నేను నిన్ను ప్రేమించుచున్నానని దేవుడు నీతో చెప్తున్నాడు. హల్లెలూయా. నువ్వు నిలబడి ప్రార్థన చేసే స్థలమే యెరూషలేము. హల్లెలూయా. చేతులు లేవు చూసారు చాలా మందికి. ఇప్పుడు చెప్పండి, యెరూషలేం అంటే ఏంటి చెప్పండి? నీ ఇంట్లో ఉన్న ప్రార్థన గది ఒక యెరూషలేము, నువ్వు నిలబడి ఆరాధన చేసే స్థలం ఒక యెరూషలేము, నువ్వు నిలబడిన చోటే యెరూషలేము. హల్లెలూయా. ఆయన ఏమంటే తెలుసా? నీ ఉన్న స్థలంలోనికి నేను వస్తా. నీ పురములో ఏ ప్రాకారాలు అయితే పాడైపోయినాయో ఆ స్థలంలోనికి వచ్చి పాడైన ప్రాకారాలన్నింటినీ మరలా నేను కడతానంటాడు యిర్మీయా ద్వారా. హల్లెలూయా. యిర్మీయాతో దేవుడు అదంటాడు, ఇదిగో ఎల్లు జనులతో చెప్పు, వారు పాపమును విడిచిపెట్టి వారు తట్టు తిరగమను, నా తట్టు తిరగమను, పాడైన ప్రాకారాలన్నిటి నేను మరలా కడతాను అంటాడు దేవుడు.
హల్లెలూయా. కాబట్టి దేవుడు మన స్థితి గతి ఎరిగిన దేవుడు, ఆదరించడానికి చాలిన దేవుడు ఆయన. దేవుని ఆధారం చేసుకుని దేవుని వైపు చూడండి. ఏ మనుషుడి వైపు నువ్వు చూడొద్దు, ఏ పరిస్థితి వైపు నువ్వు చూడొద్దు. ఆకలిని కూడా ఎరిగాడు ఆయన. 3 దినాల నుండి నాద్యం అంటున్నారు, పిలిచి శిష్యుని పిలిచి అంటున్నాడు, వారి మీద నాకు జాలి కలిగింది, కనికర పడుతున్నాను, వాళ్ళకి తినటానికి ఏదైనా పెడతానికి ఉందా? హల్లెలూయా. వారు ఆకలిని తీర్చాడు దేవుడు. చేతులు ఎత్తలే చెప్పండి. లూకా సువార్త కూడా మనం చూస్తాం. లూకా సువార్త 7:13లో కుమారుని కోల్పోయి ఉన్న విధవరాలు ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరగా వచ్చి పాడెను ముట్టగా మోయిచున్న వారు నిలిచిరి.
ఆమె యందు కనికరపడి ఏడవద్దని దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయిచిన వారు నిలిచి ఆయన, చిన్నవాడా, లెమ్మని నీతో
చిన్నవాడా లమ్మని నీతో చెప్పుచున్నానగా చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను.
ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను.
అతనిని అతని తల్లికి అప్పగించాడు. హల్లెలూయా. చూడండి, ఆ విధవరాల మీద, ఆ వృద్ధాప్యంలో ఉన్న ఆ పెద్దమ్మ గారి మీద యేసయ్య జాలిపడ్డాడు, కనికరపడ్డాడు. ఆమెని చూచి కనికరపడిను, జాలిపడిను. ఎంతో మంది ఆదరించారు కానీ ఎవరి తరమన్న అయిందా? హల్లెలూయా. చూడండి, ఇంటిలో ఒక వ్యక్తిని కోల్పోయినప్పుడు ఆ ఇంటిని ఆదరించడానికి దైవజనుడిగా మనం వెళ్తాం. దైవ సహవాస సంఘముగా సంఘం అంతా వస్తుంది. నువ్వెన్ని చెప్పు, నువ్వెన్ని మాటలు చెప్పు, ఆ కాసేపు ఆ కొద్ది నిమిషాలు మాత్రమే ఏదో వాళ్ళ కన్నీరు ఆగొచ్చు. తర్వాత మనం వచ్చేసిన తర్వాత వారికి ఆ పోగొట్టుకున్న కోల్పోయిన వ్యక్తి యొక్క జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటాయి. హల్లెలూయా. చూడండి, ఇంటిలో ఒక తండ్రో తల్లో లేకపోతే ఎవరో ఒకరిని కోల్పోయిన వాళ్ళు మనం ఉంటాం. వాళ్ళ విషయాలు మనకు గుర్తుకొస్తూ ఉంటాయి, వాళ్ళ జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటాయి. భర్తను కోల్పోయిన భార్య, నా భర్తే ఉండుంటే నాకు ఈ గతి ఉంటుందా, నా తండ్రే ఉంటే నాకు ఈ గతి ఉంటుందా, నా తల్లే ఉంటే నాకు ఈ గతి ఉంటుందా అని చెప్పి కొన్ని సందర్భాల్లో కోల్పోయిన వ్యక్తులను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. హల్లెలూయా. అది ఎంత విషాదమైన గాథంటే ఏ వ్యక్తి, ఏ నరుడు, ఏ మనుషుడు వారి హృదయంలో ఉన్న గాయాన్ని పోగొట్టి ఆదరించలేడండి. దేవుడు ఒక్కడే వారి హృదయాన్ని ఆదరించగలిగే దేవుడు. హల్లెలూయా. చేలేతల్లి చెప్పండి, చూడండి, తండ్రిని పోగొట్టుకున్న వారి దగ్గరికి వెళ్తే, అయ్యా నీ తండ్రిని ఎంత మిస్ అయ్యావు అని ఒకవేళ నువ్వు అడిగితే వాళ్ళ నోట్లో నుంచి సమాధానం రాదు, వాళ్ళ కళ్ళల్లో నుంచి సమాధానం వస్తుంది. తన తండ్రి గుర్తుకొస్తాడు. తన తండ్రి, అయ్యో నా తండ్రే ఉంటే ఆ రోజున ఈ రోజున నా స్థితి ఎలా ఉండేది కాదేమో, నా తండ్రే ఉంటే నాకు ఎంతో సహాయంగా ఉండేది, ధైర్యంగా ఉండేది. నిజంగా తండ్రి ఉంటే ఆ కుటుంబానికి ధైర్యం అండి, భరోసా. నా డాడీ ఉన్నాడు. మన ఎంత పెద్దోళ్ళమైనా తండ్రి ఇంటికి, హల్లెలూయా, మన ఎంత పెద్దోళ్ళమైనా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, పిల్లల్ని కలిగిన వారమైనా, భార్యని కలిగి ఉండి, పిల్లల్ని కలిగి ఉండి, మన ఎంత ప్రొఫెషనల్ స్థితిలో ఉన్నా తండ్రి ఉన్న ధైర్యం మరొకరిలో నుంచి రాదండి.
హల్లెలూయా. తల్లిలో ఉన్న ఆదరణ మరొకరి నుంచి రాదండి. సొంత కుటుంబస్తుడు రక్త సంబంధాన్ని కోల్పోయిన ఆ ధైర్యం రాదు. హల్లెలూయా. ఈ తల్లిగారు స్వయాన సర్వస్వాన్ని కోల్పోయిందని తెలుసా? కొడుకును కోల్పోయింది. తన కొడుకే అమ్మను ప్రేమిస్తూ ఉంటాడు. అమ్మ తిన్నావా అని అడుగుతూ ఉంటాడు. హల్లెలూయా. చెల్లి తల్లి చెప్పండి. కొన్ని సందర్భాలు ఎక్కడున్నా మీ ఇంట్లో కూడా ఈ సంభాషణ ఉంటుంది. ఫోన్ చేస్తూ ఉంటుంది, అమ్మ తిన్నావయ్యా, ఎక్కడున్నావయ్యా, ఏంటయ్యా అని అడుగుతుంది. ఏదైనా ఒక రోజు ఆవిడ ఫోన్లో బ్యాలెన్స్ లేకుండా ఆవిడ ఒకవేళ నాకు ఫోన్ చేయలేదనుకో, నాకు గుర్తు వస్తుంది, ఏంటి ఈరోజు మా అమ్మ నాకు ఫోన్ చేయలేదు, ఏంటి ఈరోజు నన్ను ఆజగట్టుకోలేదు. నేను అడుగుతా, ఏంటే ఫోన్ చేయలేదు ఏంటి అని అడుగుతా నేను. అలా నా ఫోన్లో బ్యాలెన్స్ లేదని చెప్పు. ఎలాంటి సంభాషణ ఆ ఇంట్లో జరిగే సంభాషణ మీ ఇంట్లో కూడా జరుగుతూ ఉంటుంది. మీరు దూరంగా ఉన్నప్పుడు నీ తల్లో నీ తండ్రి నీ ఫోన్ చేస్తారు, ఎక్కడ ఉన్నావురా, తిన్నావా, ఏం చేస్తున్నావు, జాగ్రత్త. నీ అమ్మా నాన్న నీ తల్లిదండ్రులు కూడా నీకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. హల్లెలూయా. నేను అంత ఎందుకు చెప్తున్నానో తెలుసా? సొంత కుటుంబస్తులు ఓకే, కొంతవరకు ఆదరణ, అంతకు మించిన తర్వాత ఆదరణ మనకు దేవుడే. దేవుని తర్వాత ఎవరు ఆదరణ అయినా. హల్లెలూయా. సర్వస్వాన్ని కోల్పోయింది, భర్త లేడు, శరీరంలో శక్తి లేదు, కష్టపడుకోవడానికి తన తాను పోషించుకునే స్థితి ఆవిడది కాదు. ఆవిడే వృద్ధాప్యంలో ఉంది. ఆవిడ ఒక ముసలది వృద్ధాప్యంలో ఉంది, శక్తి లేదు, బలం లేదు, కొడుకును ఆధారం చేసుకుని ఉంది. తన కొడుకు ఏది పెడితే అది తిని తన పొట్టను పోషించుకుంటది. హల్లెలూయా. సర్వస్వాన్ని కోల్పోయిన ఆ ఆవిడే గుండెలు బాదుకుని రొమ్ము కొట్టుకుని తన కుమారుడు వైపు చూచి ఏడుస్తుంటే ఆ ఇన్సిడెంట్ యేసయ్య కంటిలో పడింది. ఆవిడ గుండె కొట్టుకుని రోధిస్తున్న ఆ రోదన చూసి యేసయ్య కనికరపడ్డాడు, జాలి పడ్డాడు. హల్లెలూయా. కనికరపడి జాలిపడి ఆ ఇంటికి వెళ్ళాడండి. వారి జూతలకి వెళ్ళాడు. అమ్మా ఎందుకు ఏడుస్తున్నా? నా సర్వస్వాన్ని కోల్పోయానయ్యా, రుబ్బేను బాధకుడా, నా కొడుకే నాకు అన్నీ. అతడు నలుగురు వ్యక్తులు మోసుకెళ్ళిపోతున్నారు, చచ్చిపోయాడు, చలనం లేకుండా పడున్నాడు, నాకు దిక్కెవరు లేరు, ఏడ్చింది. వెంటనే యేసయ్య వెళ్ళి ఆ పాడిని ముట్టాడు. చచ్చిన వ్యక్తి తిరిగి లేచాడు, నిలబడి కూర్చొని మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ బ్రతికించిన ఆ వ్యక్తిని తీసుకొచ్చి యేసయ్య తల్లికి అప్పగించాడు. ఇంకా ఏడవద్దని చెప్పాడు. హల్లెలూయా. చేయి దాటిన పరిస్థితిని కూడా ఆయన చేయగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. కనికరము చూపుటలో ఆయన సంతోషించే దేవుడు అండి ఆయన. మీకు చెప్తున్నాడు కదా, ఆయన కనికరము చూపుటలో, కృపను చూపుటలో, సత్యమును చూపుటలో మన పితరుల ఎడల ఎలాంటి కృపను, ఎలాంటి ఆదరణను, ఎలాంటి అద్భుత కార్యాలు, ఎలాంటి ఆశ్చర్యకార్యాలు జరిగించాడో అలాంటివన్నీ మీకు అనుగ్రహింతును అంటున్నాడు మీకా ద్వారా. హల్లెలూయా. ఎంత కనికరం చూపాడు. బానిసత్వంలో ఉండి ఏడుస్తున్నారు వాళ్ళు, వెట్టి చాకరీ ఏడుస్తున్నారు. మెస్సయ్య రక్షకుడు వస్తాడని చెప్పి దేవునికి మొర్రపెడుతున్నారు. వారి ఆర్తనాదాలు దేవుడు విన్నాడు. మోషేను లేపి, ఇదిగో బానిసత్వంలో ఉన్న నా ప్రజలకి నేను వాగ్దానం చేశాను, వాళ్ళు బానిసత్వంలో ఏడుస్తున్నారు, వారి దగ్గరికి నువ్వు వెళ్ళాలి. మోషేతో దేవుడు మాట్లాడాడు, మోషేని పంపించాడు. ఎంత ప్రేమ ఉందండి. దేవుడు వారు మొర్ర వినలేదా? వాళ్ళు ప్రార్థన వినలేదా? వారు అక్కర్లు తీర్చలేదా? ఐగుప్తులో తన ప్రజలు విడిపించడానికి దేవుడు చేయలేనిది ఏముంది చెప్పండి? ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎన్ని తెగులు చేశాడు. మోషేని ఎక్కడ సిగ్గుపరిచాడా? దేవుని ప్రజలను ఎక్కడైనా సిగ్గుపరిచాడా? ఎలాంటి అద్భుత కార్యాలు చేశాడు ఐగుప్తులో? హల్లెలూయా. తన ప్రజల ఎడల దేవుడు నడిచాడు. రాత్రి అగ్నిస్తంభమై, పగలు మేఘస్తంభమై, వెన్నెల దెబ్బ సూర్యుని దెబ్బ తగలకుండా, ఏ శత్రువు బారిన పడకుండా దేవుడు వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ రావడానికి కారణం తన ప్రజల ఎడల దేవుడు కనికరాన్ని చూపాడు. కనికరము చూపిన దేవుడు ఆయన పోషించాడండి. ఆకలితో ఉన్నారో ఆకాశము తెరిచి దేవదూతలు తినే ఆహారాన్ని మన్నాను దేవుడు కుమ్మరింప చేశాడండి. మాంసం కావాలి, పురేళ్ళు పక్షులు వచ్చి వారు ఒళ్ళు వాలిపోయినాయి. నీరేదు, బండలో నుంచి నీరండి. మారాజలము మధురంగా మారిపోయింది. ఎన్ని జాతులు వారు, ఎన్ని వ్యతిరేక రాజులు, ఎన్ని శత్రులు, ఎంతమంది తన ప్రజల మీదకు దండెత్తి వచ్చినా వారి చేతిలో పడకుండా అరచేతిలో దాచుకుంటూ వచ్చాడు దేవుడు. హల్లెలూయా. మన పితరులకు చేసినవన్నీ, మన పితరులకు అనుగ్రహించినవన్నీ దేవుడు మనకు అనుగ్రహిస్తాడని మీకా చెప్తున్నాడు. హల్లెలూయా. ఆదరిస్తాడైనా, కనికరం చూపుతాడైనా, కృప చూపే దేవుడైనా. మార్కు సువార్త మొదటి అధ్యాయము 41 వచనం చూడండి. ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడు కమ్ము. హల్లెలూయా. ఏం పడ్డాడు ఆయన? కనికరం పడ్డాడు ఆయన. చలితలే చెప్పండి. కనికరపడి జాలిపడి నాకిష్టమే, నువ్వు శుద్ధుడుగా. హల్లెలూయా. నేను మీ అందరిని ఒక మాట అడుగుతాను. వస్త్రాలన్నీ చిరిగిపోయి, గడ్డము, మీసాలు, తల మొత్తము ఉండలు ఉండలు కట్టేసి భయంకరమైన దుర్వాసన వస్తున్న ఒక వ్యక్తి నీవు తింటున్న భోజనం పక్కనే కూర్చొని భోజనం చేస్తే నువ్వు చేయగలుగుతావా? ఎంతమంది ఒప్పుకుంటారు? నేను కూడా కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతా. సత్యం సత్యమే కదా, నేను చేయగలనంటే నేను అబద్ధికుని అవుతా. ఎందుకంటే నేను కూడా ఇబ్బంది పడతా, నేను చేయలేను, నేను ఖచ్చితంగా ఒప్పుకుంటా. ఒకవేళ చేయగలుగుతానని చెప్పి లోపట అరే బాబు వాసన వచ్చేస్తున్నారు, అరే బాబు తెవిలేస్తున్నారు అనుకుంటే నువ్వు అబద్ధికుడివే. కూర్చున్నామంటే అతని గురించి మనం ఏం ఫీల్ అవ్వకూడదు. లోపల ఇన్నర్గా ఏ ఫీలింగ్స్ ఉండకూడదు. నువ్వు అంత బాగున్నప్పుడు ఎలా భోజనం చేస్తున్నావో, అంత బాగున్నప్పుడు ఎలా నువ్వు ఆహారాన్ని ఆస్వాదిస్తున్నావో, టేస్ట్ని ఆస్వాదిస్తున్నావో అలాగే ఉండాలి నువ్వు. ఆ వ్యక్తిని చూచి నువ్వు జలిసి ఫీల్ అవటం, లేకపోతే లోపట లోపట వాంటింగ్ సెషన్ వస్తుంది, ఇబ్బందిగా ఉంది అనేవి నీలో ఉండకూడదు. దేవుడు ఆ ఇన్నర్ని చూస్తాడు, అంతరంగాన్ని చూస్తాడు. దేవుడు. అలా ఒక అభ్యంతరకరమైన వ్యక్తి, దుర్వాసన కొడుతున్న వ్యక్తి, చేదరంగా ఉన్న వ్యక్తి నీ పక్కకు వచ్చి నువ్వు తినే పళ్ళెంలోది తింటే, లేకపోతే నీ పక్కన కూర్చొని ఆయన భోజనం చేస్తే ఎంతమంది ఫ్రీగా భోజనం చేయగలుగుతారు చెప్పండి? హల్లెలూయా. యేసయ్య అలాంటివన్నీ చేశాడు. కుష్టు రోగులు యేసయ్య దగ్గరకు వస్తే ముట్టడానికి కూడా ఇబ్బంది పడుతున్న యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు చూస్తుండగా వారిని దగ్గరికి చేర్చుకున్నాడండి. హల్లెలూయా. ఏడ్చుతున్న వారు, దుఃఖించుచున్న వారు, వెలివేయబడిన వారు, అంటరాని వారుగా ఊరి బహిష్కరణ చేయబడి ఊరు పొలుమరలోనే ఉండాలని చెప్పి కులాన్ని జాతిని ఎంచి దేవునికి దూరంగా చేసిన ఆ ప్రజలు, గ్రామానికి గ్రామంలో ఉన్న వసతులకు దూరంగా ఉన్న ప్రజల యొద్దకు దేవుడు ఇలా ఆదరించాడండి. యేసయ్యని చెప్పాడు, నువ్వు పాపివి, నువ్వు పాపుల స్నేహితుడివి అని చెప్పి యేసయ్యను కూడా విమర్శించారు. హల్లెలూయా. పాపివి అంటారు, నీతిమంతుడు ఎవరున్నారు భూమి మీద? నేను పాపులు పిలవగానే వచ్చాను అన్నాడు యేసయ్య. నీతిమంతుల కోసం రాలేదు. ఎందుకని నీతిమంతుల కోసం రాలేదంటే నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. నీతిమంతుడు అనేవాడు ఒక్కడుంటే కొన్ని అనుకోవచ్చు, అసలు నీతిమంతుడేడు భూమి మీద? నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకున్నారని వాక్యం చెప్పి. నీతిమంతుడు ఎవడున్నాడు? నీతిమంతుడు ఎవడు లేడు. ఆ తరములోనే దేవుడు ఎదుగుతుంటే నోవహు అనే వ్యక్తి ఒకడు కనిపించాడు. తర్వాత నీతిమంతులే కనపడలే. యేసు ప్రభు రాకకు ముందు, ఆయన జన్మకు ముందు పోని ఎవడన్నా నీతిమంతుడు పరిశుద్ధుడు ఉంటే ఆ వ్యక్తి ద్వారా దేవుడు మరొకసారి పాపానికి ప్రక్షాళన చేసేవాడేమో. అంటే నా సొంత ఒపీనియన్ అది, నా వ్యక్తిగతమైన ఒపీనియన్ అది. అలనాడు సొదొమ గొమొర్రా పట్టణం కోసం విజ్ఞాపన చేసిన అబ్రహాములాగా, తరమంతటిలో కూడా నీతిమంతుడుగా కనబడిన నోవాహులాగా, కుటుంబం అంతా కూడా విచ్ఛిన్నమైపోయి భయంకరమైన శ్రమల్లో గెలిపిన యోబు లాంటి విశ్వాసం కలిగిన నీతిమంతుడు ఎవరైనా ఉంటే హల్లెలూయా, దేవుడు వారిని వినియోగించుకొని చేయాల్సిన అద్భుతం చేసేవాడేమో. హల్లెలూయా. యేసు ప్రభు జన్మించడానికి కారణం ఏంటో తెలుసా? అసలు తరము కాదు, భూమి మీద ఏ మూల చూసినా ప్రతి మనుషుడు పాపము చేత అపరాధముల చేత చచ్చి నరకానికి వెళ్ళిపోతున్నాడు. నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు భూమి మీద. అందుకే దేవుడు తన అద్వితీయ కుమారుని, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని లోకానికి పంపాను. హల్లెలూయా. చరిత్రలో చెప్పండి, యేసు ప్రభు లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? యేసయ్యని అదే అంటున్నారే, నువ్వు పాపివి, నువ్వేదో పెద్ద పరిశుద్ధులాగా దేవుళ్ళో చెప్తున్నావేంటి, నువ్వు పాపివి. ఎలా పాపమయ్యో? పాపులు పట్టుకుంటే, అంటరాని వారిని పట్టుకుంటే, వెలివేయబడిన వారిని పట్టుకుంటే ఆ వ్యక్తి పాప అయిపోతాడా? అవడు. హల్లెలూయా. చరిత్రలో చెప్పండి, యేసయ్యని ఏమన్నారు తెలుసా? నువ్వు పాపివి, పాపుల స్నేహితుడివి అన్నారు. ఆయన దెయ్యాలు వెలగొడుతుంటే నువ్వు బెయిల్జెబూలు ఆత్మతో, దెయ్యముల అధిపతి సహాయంతో దెయ్యాలను వెలగొడుతున్నావు అన్నారు.
పాపుల మధ్యలోనికి వెళ్ళి నువ్వు మాట్లాడుతుంటే నువ్వు కూడా ద్రాక్షరసం తాగుతున్నావు, నువ్వు కూడా తాగుతున్నావు, నువ్వు తాగుబోతావు అన్నారు, తిండిపోతావు అన్నారు. ఇవాళ కొత్త ఏం కాదు. చాలా మంది సేవకుల్ని పరిశుద్ధులు అంటూ ఉంటారు, కొత్త ఏం కాదు. యేసయ్యే ఆల్రెడీ ఇవన్నీ పడిపోయాడు. యేసయ్యని పాపి అన్నాడు, పాపుల స్నేహితుడు అన్నారు, తాగుబోతన్నాడు, తిండిపోతన్నారు, దెయ్యములు పట్టినవాడు అన్నాడు, బయల్జెబూలు అన్నారు, చాలా రకాల మాటలు యేసు ప్రభు అని అన్నారు. కానీ ఆయన ఎక్కడ రియాక్ట్ అవ్వలేదు. వారికి ఎంత సమాధానం చెప్పాలో అంత సమాధానం యేసు ప్రభు చెప్పాడు. హల్లెలూయా. కాబట్టి ఈ లోకం యేసయ్యని ద్వేషించినట్లుగా, యేసయ్యని నిందించినట్లుగా మనల్ని ద్వేషిస్తుంది, మనల్ని నిందిస్తుంది. కానీ ప్రతి ద్వేషంలోనూ ప్రతి నిందలోనూ అరచేతితో దాచే దేవుని ఆదరణ మనకుంది. చచ్చిన వారిలా కాక బతికిన వారిలా. హల్లెలూయా. ఎలాంటి ఆదరణ అంటే 100 మంది నోర్లు ఈ పిల్లోడు తప్పు, ఈ పిల్లోడు తప్పు చేశాడు, ఈ అట్టంటాడు అట్టంటాడు అంటే ఆ 100 మంది మధ్యలో 101వ ప్రేమ ప్రత్యక్షమవుతుంది, తల్లి తండ్రి ప్రేమ. తన పిల్లల్ని లోకమంతా ఏలెత్తి చూపి వీడు చెడ్డోడు, వీడు అలాంటోడు, వీడు ఎలాంటోడు అంటున్నా తన తల్లి తండ్రి తన బిడ్డ మీద పడి ముద్దు పెట్టుకుని, రే అవేం పట్టించుకోద్దు, నేనున్నారా, నేనున్నా, జాగ్రత్తగా ఉండని చెప్పి తన తల్లి తండ్రి తన బిడ్డను ఎత్తుకుని తన ఇంటికి వచ్చినట్లుగా ఈ లోకమంతా నిన్ను చెడ్డోడన్నా, ఈ లోకమంతా నిన్ను ఎర్రోడన్నా, ఈ లోకమంతా నిన్ను పనికిరానుడు అన్నా, ఈ లోకమంతా ద్వేషించిన చేతరించిన అంటరాని వారు అన్నా, నిన్ను మాత్రము దేవుడు తన బిడ్డగా అంగీకరించాడు. దేవుడు నిన్ను ముద్దు పెట్టుకోగలిగిన దేవుడు, ఎత్తుకోగలిగిన దేవుడు, హత్తుకుని నడవగలిగిన దేవుడు. యేసయ్య ప్రేమలో కల్మషం లేదు, కులం లేదు, మతం లేదు, ద్వేషం లేదు. నువ్వు ఎలాంటి వ్యక్తివైనా సరే దేవుడు నిన్ను భరించగలిగిన తండ్రి అయినా. హల్లెలూయా. ఈరోజు మరిచేవారు అందరూ, విడిచిపెట్టారు అందరూ, తృణీకరించారు నిన్ను అందరూ, కానీ దేవుడు నిన్ను చేర్చుకుంటాడు. కుష్ఠరోగి అండి, ఊరి బయటికి వెలివేయబడ్డారు. ఒకడు ఇద్దరు కాదు, చాలా మంది కుష్ఠరోగులు ఉన్నారు. కుష్ఠరోగి వచ్చిందంటే అంటరాని రోగం అంటేందంటే వారు గ్రామంలో నివసించడానికి వీల్లేదు, వారి ఊరి గవిని బయట ఉండాలి. హల్లెలూయా. అటువంటి కుష్టి రోగస్తుడు యేసయ్య దగ్గరకు వచ్చి, యేసయ్యా హల్లెలూయా, నా పరిస్థితి ఇది, నా కుటుంబంలోనికి వెళ్ళాలని ఆశ ఉంది, నా పిల్లల్ని చూసి చాలా రోజులు అయిపోయింది, నా భార్యను చూసి చాలా రోజులు అయిపోయింది, నేను కుష్ఠోనని చెప్పి నా పిల్లలు నా భార్య కూడా నా దగ్గరికి చూడడానికి రావట్లేదు, నేను త్వరగా బాగుపడాలని, నేను త్వరగా నా నివాసంలోకి వెళ్ళాలని, నేను త్వరగా నా ఇంట్లోనికి వెళ్ళాలని ఆశ ఉంది, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయి ప్రభువా. హల్లెలూయా. నాకు ఇష్టమే. యేసయ్య మారు మాట మాట్లాడాలి, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడుగా, నువ్వు శుద్ధుడుగా. హల్లెలూయా.
నువ్వు శుద్ధుడు అవటం నాకు ఇష్టం. నిన్ను శుద్ధులుగా చేయడానికి నేను వచ్చా. కుష్టి రోగస్తులు శుద్ధులుగా చేయడానికి నేను వచ్చా. రోగులను, చెరలో ఉన్న వారిని విడిపించడానికి నేను వచ్చా. హల్లెలూయా. నాకు ఇష్టమైన శుద్ధుడుగా. యేసయ్య దగ్గర కులము, మతం, వర్గం లేదు, ఎలాంటి పక్షపాతం లేదు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. ఆయన కృప చూపే దేవుడైనా, ఆయన సహాయం చేసే దేవుడైనా. చేతులు తల్లి చెప్పండి, ఆయన ఎంత కృప చూపుతాడంటే ఒక్క మాటలో చెప్పమంటే ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నా సరే దేవుడు తన చేతని ఇస్తాడంతే. నువ్వు ఎంత పాపమైనా సరే దేవుడు నీకు చేతనిస్తాడంతే. నువ్వు ఎంత అనర్హుడైనా సరే కృప నిన్ను అర్హునిగా మార్చేసిందంతే. కృప అంటే అర్థమేంటి చెప్పండి? అర్హత యోగ్యత లేని మనలను అర్హులుగా యోగ్యులుగా చేయటమే దేవుని కృప. హల్లెలూయా. చేతులు చెప్పండి, దేవుని కృప అది, దేవుని వాత్సల్యత అది. చేతుల తల్లి చెప్పండి. మార్కు సువార్త 1:41 నాకు ఇష్టమే, శుద్ధుడు అతని మీద కనికరపడ్డాడు, జాలి పడ్డాడు. యోహాను సువార్త 11:35 చూస్తాం, లాజరు మీద కూడా ఆయన జాలి పడ్డాడు, కనికరపడ్డాడు. మార్తా మరియ ఇద్దరు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఏడ్చినప్పుడు యేసయ్య వారి మీద కనికరపడి వారిని ప్రేమించిన గనక వారితో పాటు యేసయ్య కూడా కన్నీరు కార్చినట్లుగా మనం చూస్తాం. లాజర్ను బ్రతికించాడు దేవుడు ఆయన. హల్లెలూయా. లాజర్ను లేవనెత్తాడు ఆయన. ఆమేన్. హల్లెలూయా. లాజర్ను బ్రతికించిన దేవుడు, లాజర్ను లేవనెత్తిన దేవుడు, నీ కుటుంబాన్ని ఇంటిని కూడా బ్రతికించే దేవుడు ఆయన, ఆదరించే దేవుడైనా, నీ మీద కనికరపడే దేవుడైనా, నీ మీద జాలి పడుతున్న దేవుడైనా. ఆమేన్ చెప్పండి. అమ్మా అమ్మా ఎవరు? హల్లెలూయా. చేతులు చెప్పండి, గట్టిగా చెప్పండి. ఆయన నీ మీద ఏం పడుతున్నాడు చెప్పండి? జాలి, కనికరము, కృప నీ ఎడలు చూపుతున్నాడు. ఎవ్వరు చేయలేని కార్యం నీ కోసం దేవుడు చేస్తాడు. హల్లెలూయా. దేవుడు మన్నించి అదే కోరుకుంటున్నాడు. నువ్వు ఆయన మీద ఆధారపడితే, నువ్వు ఆయన వైపు తిరిగితే దేవుడు నిన్ను ఆదరిస్తాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీకు ఎవరు సహాయం చేయరు అన్న తమ్ముడు చెల్లె, ఏ ఒక్కరు నీకు పర్లేదు నుంచి పర్లేదు వాక్యం అని అయిపోయింది వాక్యం. హల్లెలూయా. నీ మీద జాలి పడతాడు ఆయన, కనికరాన్ని చూపుతాడు ఆయన. హల్లెలూయా.